Bigg Boss 9కి టైటిల్ Agnipariksha. ఇది అందరికీ ఫిజికల్ టెస్ట్ అనిపిస్తుందేమో కానీ అసలు రియల్ టెస్ట్ మెంటల్ ప్రెషర్. హౌస్లో రోజులు లెక్క పెట్టుకుంటూ ఉండాలి. అదే ముఖాలు, అదే గోడలు, ఎటూ బయటకు వెళ్ళలేరు. ఏ స్నేహితుడు నిజమో, ఎవరు నటిస్తున్నారో గుర్తుపట్టాలి. టాస్కులలో ఒత్తిడితో చిత్తవకుండా నిలబడాలి. ఇది నిజంగా సైకలాజికల్ బ్యాటిల్. ఈసారి Agnipariksha మనసుకు మాత్రమే కాదు, మనోధైర్యానికి కూడా. Stay tuned. Bigg Boss Kaburluలో ఇంకొన్ని రహస్యాలు త్వరలోనే.
మీ విలువైన సమయానికి ధన్యవాదాలు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి BB9 updates కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. మీ కామెంట్స్ మాకు స్ఫూర్తినిస్తాయి.